సగం తిని పెట్టేసి.
హాయ్ అండి. హాయ్ అండి. కట్టుబడి కట్టేటప్పుడు ఇటుకరాయి పలచగా తడుపుకోవాలండి. తొమ్మిది అంగుళాలు కట్టుబడి కట్టేటప్పుడు కట్టుబడి కట్టేటప్పుడు తడి సున్నం వేసుకుని జాయింట్లు చక్కగా కూర్చుకోవాలి. చేయి అడ్డం పెట్టుకుని. కొంతమంది చేయి అడ్డం పెట్టరు, తడి సున్నం కోరకుండా పొడి సున్నం కోరుతూ ఉంటారు. అది గుల్లదనం వస్తుందండి. కట్టుబడి ఎప్పుడు కూడా తడి సున్నం వేసుకుని చక్కగా ఏ జాయింట్కి ఆ జాయింటు కూర్చుకుని చేయి అడ్డం పెట్టుకుని బలంగా కూర్చుకుని కట్టుకోవాలి. రాయి మీద వరుసగా సున్నం వేసేటప్పుడు కూడా తడి సున్నం వేసుకోవాలండి. తడి సున్నం వేసుకుని చక్కగా కట్టుకోవాలి. రాయిని తడుపుకోవాలి. కట్టుబడి తొమ్మిది అంగుళాల గోడ అయితే ఒక మీటర్ ఎత్తు మించి కట్టకూడదు, మీటర్ మీటర్న్నర మించి కట్టకూడదు. నాలుగు అంగుళాల గోడ అయితే రెండు రెండు అడుగులన్నర మూడు అడుగుల మీటర్ ఎత్తు వరకు కట్టుకోవచ్చు.
మేత అది.
మీటర్ ఎత్తు వరకు కట్టుకోవచ్చు. కట్టుబడి కట్టేటప్పుడు పొడి సున్నం గమేడాలతో సున్నం లేపి పొడి సున్నం బారు పోసేసి తర్వాత రాళ్ళు పెడుతుంటారు. అలా పెట్టకూడదండి. ఏ జాయింట్కి ఆ జాయింట్ కూరుకుని చక్కగా రెండు మూడు టాపీలు సున్నం వేసుకుని రాళ్ళు పెట్టుకుంటే చక్కగా తడి సున్నంతో కట్టుకోవాలి.